కందుకూరు బీసీ అభ్యర్థిగా కనిగిరి ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ రావును వైసీపీ అధిష్టానం నిర్ణయించింది. ఇరవై తొమ్మిదవ తేదీన కందుకూరుకు వచ్చిన బుర్రా మధుసూదన్ రావు ఎమ్మెల్యే మహీధర్ రెడ్డి ఆఫీస్కు వెళ్లి కలిశారు. అయితే మహీధర్ రెడ్డి తన అనుచరులతో మాట్లాడిన తర్వాత చెప్పగలనని సమాధానం ఇచ్చారు. అయితే అదే రోజు సాయంత్రం వైసీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వైసీపీకి రాజీనామా చేసిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ రోజు మానుగుంట మహీధర్ రెడ్డి స్వగ్రామమైన మాచవరంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి, కాకాని గోవర్ధన్ రెడ్డి, బీదా మస్తాన్ రావు, బుర్రా మధుసూదన్ రావు కలిసేందుకు వెళ్లారు. అయితే మానుగుంట మహీధర్ రెడ్డి చర్చల అనంతరం అధిష్టానం ఇష్టమే నా ఇష్టమని సమాధానమిచ్చారు. కందుకూరు బీసీ అభ్యర్థిగా కనిగిరి ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ రావును వైసీపీ అధిష్టానం నిర్ణయించింది. ఇరవై తొమ్మిదవ తేదీన కందుకూరుకు వచ్చిన బుర్రా మధుసూదన్ రావు ఎమ్మెల్యే మహీధర్ రెడ్డి ఆఫీస్కు వెళ్లి కలిశారు. అయితే మహీధర్ రెడ్డి తన అనుచరులతో మాట్లాడిన తర్వాత చెప్పగలనని సమాధానమిచ్చారు. అయితే అదే రోజు సాయంత్రం వైసీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వైసీపీకి రాజీనామా చేసిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ రోజు మానుగుంట మహీధర్ రెడ్డి స్వగ్రామమైన మాచవరంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి, కాకాని గోవర్ధన్ రెడ్డి, బీదా మస్తాన్ రావు, బుర్రా మధుసూదన్ రావు కలిసేందుకు వెళ్లారు. అయితే మానుగుంట మహీధర్ రెడ్డి చర్చల అనంతరం అధిష్టానం ఇష్టమే నా ఇష్టమని సమాధానమిచ్చారు.
ఇది రాజకీయాల్లో కొత్త కాదు. మీరు దీన్ని కొత్తగా సృష్టించుకొని ఊహించుకుంటే దానికి నేను చేయగలిగేది ఏమి లేదు. పంతొమ్మిదిలో పార్టీలో చేరేటప్పుడు కూడా ఆయన విజయసాయి రెడ్డి గారు అమ్మిడి ఉన్నారు. ఆ స్నేహితు మీద ఇప్పుడు నెల్లూరు పార్లమెంట్కి ఆయన అభ్యర్థిత్వాన్ని ప్రకటించారు కాబట్టి కలిసిపోయేదానికి వచ్చారు.